బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీతో మెరిశాడు కదా. బంగ్లా బౌలర్ల దెబ్బకు విరాట్ కోహ్లీ, రోహిత్ లాంటి స్టార్ ప్లేయర్లు పెవిలియన్ బాట పట్టినా జైస్వాల్ మాత్రం చూడముచ్చటైన షాట్స్తో అలరించాడు. అయితే ఆడినంతసేపు ఫోర్లతో పిచ్చెక్కిచ్చాడు. ఇక ఈ మ్యాచ్లో 118 బంతుల్లో 9 ఫోర్లతో 56 పరుగులు చేసిన యశస్వి ఒక అరుదైన ప్రపంచ రికార్డును 140 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒక బ్యాటర్ సాధించిన రికార్డు ఇదే తొలిసారి. ఆ రికార్డుకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే, టీమిండియాలోకి దూసుకొచ్చిన కొంతకాలంలోనే 3 ఫార్మాట్లో తన ప్లేస్ను సుస్థిరం చేసుకున్న తను తన ఆట తీరుతో అద్భుతంగా రాణించాడు. అయితే ఇక్కడ తన మొదటి 10 ఇన్నింగ్స్లో అంటే సొంత గడ్డపై అత్యధిక పరుగులు చేసిన తొలి ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. జైస్వాల్ స్వదేశంలో ఆడిన 10 ఇన్నింగ్స్లో 775 పరుగులు సాధిస్తే ఈ రికార్డు ఇప్పటి వరకు వెస్టిండీస్ దిగ్గజం జార్జ్ హెడ్లీ పేరిట ఉంది. 1935లో ఈ రకమైన రికార్డును క్రియేట్ చేయగా మళ్ళీ 147 ఏళ్ల తర్వాత అది కూడా టెస్ట్ క్రికెట్లో తొలిసారి మన భారత ఆటగాడు కావటం విశేషం. ఇక బంగ్లా బౌలర్లకు ధీటుగా యశస్వి మొదలుపెట్టి అశ్విన్ పూర్తి చేశాడు తన ఇన్నింగ్స్ని భారత్కు మంచి స్కోర్ను అందిస్తూ.